వైసీపీ అధినేత సీఎం జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్ యాత్రలో భాగంగా కాకినాడ జిల్లా రాజానగరం నియోజకవర్గం ST Rajapuram night stay point వద్ద టీడీపీ, జనసేన నాయకులు సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. ఈ మేరకు వారికి కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. వైసీపీలో చేరిన వారిలో జనసేన నెల్లూరు జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుక్రాంతిరెడ్డి, నెల్లూరు మండల అధ్యక్షుడు కాటంరెడ్డి జగదీష్ రెడ్డి, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ కుమార్ యాదవ్, టీడీపీ ఉదయగిరి మండల మాజీ ఎంపీపీ చేజర్ల సుబ్బారెడ్డి ఉన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు ఎంపీ అభ్యర్థి వి విజయసాయిరెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో టీడీపీకి గట్టి షాక్ తగిలింది. రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి విడదల రజని ఆధ్వర్యంలో సీఎం వైఎస్ జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. ఈ మేరకు జగన్ వారందరినీ ఆప్యాయంగా పలకరించి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. టీడీపీ నుంచి వైసీపీ పార్టీలోకి చేరిన వారిలో మాజీ కార్పొరేటర్ ఎస్ కైసైదా, మొండిబండ సంఘం జిల్లా అధ్యక్షుడు పి కృష్ణ, టీడీపీ గుంటూరు జిల్లా ఉపాధ్యక్షుడు మేకల మాధవ యాదవ్ తదితరులున్నారు.